వంట చేస్తా, పప్పు చేస్తాను ఈరోజు.
నువ్వు చేస్తే బో తింటాం మేము. నేను చేస్తా తెమ్మే.
అమ్మా పప్పును చేస్తావా? ఓకే.
They
బ్యాలు శుభ్రం కడిగి పెట్టాను.
కడిగి పెట్టి ఇక నీళ్ళు పోయి
ఫస్ట్ నీళ్ళు వేసుకోవాలా?
నీళ్ళు వేసి తోటాకు చింతాకి
చింతాకు రెండు కాంబినేషన్లు చేస్తా, బాగుంటుందా? టమోటా పెన్లు పెట్టి చేస్తా అత్త.
బ్రహ్మాండంగా ఉంటుంది. వద్దు తే నాకు చింతాకు పప్పు తోటాకు,
హాయ్ అండి, welcome to kumari kitchen. మా అత్తగారు వంటలు అయితే నన్ను చేయనేయటం లేదు, ఆమె చేస్తుందంట. అప్పుడు చేసిన వంటలు గ్యాస్ ఫామ్ లేకోకుండా ఆరోగ్యంగా ఉంటాయని చెప్తున్నారు. అసలు ఏం వంట చేస్తుందో ఎలా ఉంటుందో మీ అందరికీ చూపిస్తాను.
చింతాకు తోటాకు,
అది తింటదేమో.
చింతాకు తోటాకు,
నిదానం నిదానం. తోటాక క్లీన్ చేసి పెట్టాను.
తోటాకు.
తోటాకంతా అట్లా పెట్టేయాలా, బాగుంటుందా? ఇది చింతాకు.
హలో చింతాకు బాగా కడిగి బాగా శుభ్రంగా
ఫస్ట్ బ్యాళ్ళు నీట్గా కడుక్కొని పెట్టుకుంది. తర్వాత తోటాకు తీసుకుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి చింతాకు యాడ్ చేస్తుంది.
ఉప్పు పసుపు కారము,
ఎండుమిర్చి యాడ్ చేస్తావా, కారం యాడ్ చేస్తావా? ఎండుమిరపకాయలు వేస్తావా? ఎండు కారమేనా?
కారపొడి,
అదేంటి సా
తగినంత ఉప్పు, తగినంత పసుపు, ఒక మండ కరివేపాకు. ఇది పప్పులోనే కరివేపాకు ఉడికితే బాగా రుచి.
నెక్స్ట్ ఉల్లిపాయలు,
ఈ తెరబాతకు పెద్దాంలే.
తెల్లవాయలు బాను.
తగినంత కొరవ కల పులుసు తక్కువ ఉంటే తోటాకులేసి ఒక్క పిచ్చి చింతపండు.
మూత పెట్టేయడమేనా? వంట ఫాస్ట్గా చేస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మా అత్త చేతి వాటి మేము కానీ చాలా బాగా చేస్తుంది. చూడండి, నేనైతే ఒక పది నిమిషాలు పెట్టిండేది అవన్నీ కలుపుకోవడానికి, ఎంత ఫాస్ట్గా చేసేస్తుందో. అప్పుడు ఇట్లా పప్పు చేసుకునే వాళ్ళ అత్త మీరు?
మేము ఎక్కువ తోటాకు పప్పే, చింతాకు తోటాకు.
అప్పుడు బ్యాళ్ళు ఉండేటియా
యాంటికి లేవు, మచ్చుగా పండుతుంది మాకు.
మీకు? పండుగ ఇంకా మేము బయట తెచ్చుకోవాలి. అప్పుడు తోటలో పోయినప్పుడు కూడా ఇట్నే కదా, మన తోటలో పోయినప్పుడు కూడా బాగా ఇట్లా వండుకుంటే తొందరగా అయిపోతాయి గ్యాస్ కన్నా. ఇంట్లో ఇంట్లో
రుచి కాదు, పోల మీద అన్నం.
తోటల్లో చేసుకున్నప్పుడు బాగా.
ఇప్పుడు ఆ గ్యాసుల మీద పెట్టేది కుక్కర్లలో
బాగా తొందరగా అయిపోతుంది.
ఇదే అన్నం బాగా రుచి.
ఇక్కడ వండుకుంటేనే బాగుంటుంది కదా,
అడవిలోనే అన్నం రుచి.
తొందరగా అయిపోతుంది, బాగా తినడానికి కూడా టేస్ట్ ఉంటుంది.
పచ్చి కారం నంచుకొని లోగడ బండ మీద దంచుకొని తింటాను నేను పనల కాడ ఎట్టొస్తాయి.
అప్పుడు ఉండవు కదా ఇట్లా సౌకర్యం ఉండేది కాదులే అప్పుడు మీ కాలంలో. ఇప్పుడైతే గ్యా
బాగా కాల్చుకునేది ఒక బా అడవిలో అది మట్టి పెన్నాల మీద చిప్పలు చిప్పలు లోగడ చిప్పలు అంత అంతాయి.
మట్టి పెన్ను అట్ట దాంట్లో వంట చేసి పైలు పోవు.
పగిలిపోవు, జాగ్రత్తగా పోసుకోవాలి. రొట్టె కూడా మట్టి పెన్నె మీదనే రొట్టె కాల్చుకుంటాం మేము. ఎంత రుచిగా ఉంటుంది మేము.
మేమైతే నాలుగైదు పాలు కొడతాం. ఇప్పుడు ఈ దెబ్బలు రెండు మూడు కింద వేసుకుంటాం.
వాళ్ళు కుమ్మరాలు చేస్తున్నారు, రొట్టె పెన్నాలు తెచ్చుకుంటున్నాము బాగా తెలుపు నమ్మ మందంగా
అవి బాగుంటాయి కదా రుచిగా, దాని మీద చేసుకునేట్టు.
ఎర్రంగా కాలుతుంది రొట్టె. తింటా అంటే ఇంకా తిన్నామని
ఒకరోజు రొట్టె కూడా చేస్తే బాగుంటుంది, నువ్వు చేస్తే బాగా పలచంగా చేస్తావు. ఇప్పుడు మసాలాలు
అబ్బాయి ఆడ తగులుకుంటుందో
విజిల్ పోను ఉడికి నాలుగు మూడు విజిల్లకు ఉడికిపోయి ఉంటుంది కదా.
ఇంక దింపుదాం.
పప్పు మంచిగా ఉడికింది కదా, రెడీ అయిపోయింది. మెత్తగా ఉడిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా కూడా. ఇప్పుడు బాగా వెంటుకోవాలి.
నీళ్ళు ఉంచుదాం, గిన్నె లేదు,
ఇట్లా ఉంచడం వంచాలా?
నీళ్ళు కట్ట ఉంచుకోవద్దు, ఎనుగుతుంది లేకుండా. కలిపి
నేను ఎనపనా? సాల్ట్ సాల్ట్ ముందే వేసావు కదా, ఎదిగింది అత్త. పోపు పెట్టిన అంతలోపు
పెట్టు తర్వాత పప్పు మెదిగింది. ఇంకా తిరగబాతకు పెట్టుమే.
మనకప్పుడు పెరట్లో రోజుల్లో మన మన చేనుకి ఎట్లా బట్టి బాగుండేది తోటాకు. ఇప్పుడు తోటాకు కూడా ఎంత కాస్ట్ అయిపోయింది.
పది రూపాయలు కట్ట.
మనకైతే మచ్చులు ఉండేది, చేల లేకపోతే కూర కూరగాయలు తెచ్చుకునే ఫ్రెష్గా వండుకునేవాళ్ళం. ఆ రెండు మూడు రోజులు కూరగాయలు తెచ్చుకుని వండుకుంటే అవి రుచులు ఉండడంలే ఏం అసలు.
మసాలా అంతా పెట్టి ఏం రుచి ఉంటుంది? చేసుకుంటేటట్టు చేసుకుంటే రుచి ఉంటుంది.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు చేసిన వంట టేస్ట్ ఉంటుందా?
అదే
అసలు ఆల్రెడీ దోశలు పోసి పోసి గ్యాస్ స్టవ్లో ఉన్నాయి. ఇప్పటి నుంచి నువ్వు వండు మంచిగా, మేము తిని పెడతాం. మెదిగిందా నూనె పైన?
పోయి
అసలు నువ్వు నూనె పోసిన చాలా తక్కువ వాడతావు కదా, మేము నూనె ఎక్కువ వాడతాం. ఇంకొద్దా?
నూనె కాగినాక ఒట్టిమిరపకాయలు వేయాలి. ఒట్టిమిరపకాయలు, ఉల్లిపాయలు
ఉల్లిపాయ ముక్కలు వేయాలా?
అవి బాగా ఒక్కర మగ్గినాక కరివేపాకు, తర్వాత గింజలు,
కరివేపాకు, వెల్లుల్లిపాయ.
పప్పులేకి తెలవ తిరవాత
తెల్లవాయి వేసుకుంటే బాగుంటుంది కదా.
గమగమ వాసన వస్తుంది పప్పు.
పై తెల్లవాయి ఎక్కువ తినడం కూడా మంచిది.
వాయువుకు మంచిది కాదు. తిరవాత వేసుకొని తింటే
తిరువాత చూపి
తిరవాత గింజలు
ఎర్రగా వేగాలి కదా, బాగుంటుంది.
ఎర్రగా వేగాల వస్తుంది.
ఇప్పుడు కరివేపాకు వేసి కరివేపాకు కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఎర్రగా వేయింది, ఎర్రగా అయితే బాగుంటుంది కదా పప్పులోకి. గమ్మ గమ్మ వాసన వస్తుంది అత్త. నేను వస్తాను కళ్ళు చూస్తేనే నోరు ఊరిపోతుంది పప్పు. గమ్మ గమ్మ స్మెల్
నువ్వు చేసే పప్పు నేను చేసే పప్పు చూడు.
ఎంత బాగుందా.
పప్పు చూడు, మీరు చేస్తారు పప్పు యాంటికి తినడానికి చేత కాకుండా చూడు పప్పు ముద్దకు మూడు ముద్దలు తినాల.
స్మెల్ అయితే స్మెల్ అయితే అదిరిపోయిందంటే అంత బాగుంటుందా.
ఇంకా చూడు పప్పు చూడు, మిన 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 అంటుంది చూడు.
స్మెల్ అయితే అస్సలు మామూలుగా లేదు.
ఇంకా దించు.
స్మెల్ అయితే గమ్మ గమ్మ వాసన వస్తుంది.
కూరలు చేస్తే ఏమన్నా బాగుంటాయా? మసాలా అంత పెట్టేది. నేను చేసిన పప్పు చూడు, మిన మిన ఏ అట్ట. అన్నం పెట్టుకో కొద్దిగా, పప్పు రుచి చూడు.
ఓకే సార్.
చేశాను.
కాలిపోతుంది వేడి వేడిగా. అయిని చేతిలో ఆకుకూర పప్పు బాగుంది.
తిని నోట్లో పెట్టుకొని రుచి చూడు, ఊరికి కలిపే.